కాకా వెంకటస్వామి మూడో తరమైన గడ్డం వంశీని భారీ మెజారిటీతో గెలిపించాలని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్సింగ్, చెన్నూరు నియోజకవర్గం శాసనసభ్యులు వివేక్ వెంకటస్వామి కోరారు. అంతర్గాం గ్రామం మండల కేంద్రంలోని ఏర్పాటు చేసిన ఎన్నికల ప్రచార వేదికలో మాట్లాడుతూ రానున్న పార్లమెంట్ ఎలక్షన్స్ ఎన్నికల్లో రామగుండం నియోజకవర్గంలో రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ కు ఈ ప్రాంత ప్రజలు ఏ విధంగా తన కుటుంబ సభ్యుడిగా భావించి అత్యధిక మెజారిటీతో గెలిపించారో అదేవిధంగా దివంగత నేత కేంద్ర రాష్ట్ర జౌళి శాఖ మంత్రి కాకా మనవడు తన అడుగుజాడల్లో నీడలో పెరిగిన గడ్డం వంశీని ఈ ప్రాంత ప్రజలు ఆదరించి అత్యధిక మెజారిటీతో పెంచాలని రాజ్ ఠాకూర్ అన్నారు. పెద్దపల్లి ఎంపీ పార్లమెంట్ అభ్యర్థిగా గడ్డం వంశీని గెలిపిస్తే ఈ నియోజకవర్గానికి ఎంపీ ఎమ్మెల్యేగా జోడు ఎడ్లలాగా ఇద్దరం కలిసి సేవ చేస్తామని మాజీ ముఖ్యమంత్రి కాళేశ్వరం పేరుతో కాంట్రాక్టర్ల జేబులు నింపారే తప్ప ఇక్కడి రైతులకు ఒక్క చుక్క నీరు కూడా ఇవ్వలేదని మండిపడ్డారు. అక్కడ మోడీ, ఇక్కడ కేడీ మాటలకు ఎవరూ మోసపోవద్దని, పేద ప్రజలకు, రైతులకు, కార్మికులకు అన్ని సౌకర్యాలు అందాలంటే ఒక్క కాంగ్రెస్ పార్టీతోనే అది సాధ్యమని అన్నారు. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ను చందాలు వేసి గెలిపిస్తే ఈ ప్రాంతానికి ఏం చేశావని ప్రశ్నించారు.
సస్యశ్యామలం చేయడానికి, యావత్ తెలంగాణను సస్యశ్యామలం చేయడానికి ఈ రోజు మనం భూములు త్యాగం చేసి రాజశేఖర రెడ్డి గారికి అప్పచెప్పి తెలంగాణను సస్యశ్యామలం చేస్తామని ఆనందంతో ఇస్తే కేసీఆర్ వచ్చిండు. 10 ఏళ్ల పాలనలో ఆ రోజు ఒక శాసనసభ్యుడు చేతగాని, మొన్నటి వరకు ఉన్న ఒక శాసనసభ్యుడు ఈ ప్రాంతంలో రైతులంటే నిర్లక్ష్యం వహించి నీళ్ల కొరకు ఒక్క మాట కూడా మాట్లాడలే. ఆ రోజు 8 సంవత్సరాలు పోరాటం చేస్తే ఆ రోజు కనువిప్పు కలిగిన కేసీఆర్ మన రైతుల ధాటికి పోరాటానికి తల ఒగ్గి కొబ్బరికాయ కొట్టే పని చేసింది తప్ప పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. ఈడ మనకు నీళ్లు ఇయ్యలేదు కానీ మేడిగడ్డ అని చెప్పి 2 లక్షల కోట్లు దోపిడీ చేసి మనకు సంబంధించిన నీళ్లు ఆయన సిద్దిపేటకు, సిరిసిల్లకు, గజ్వేల్కు తీసుకుపోయి చెరువులు నింపి పొలాలు పచ్చగా చేసుకుంటా ఉంటే ఇక్కడ భూములు ఇచ్చిన మనం ఎలా భూమి గుంట భూమికి కూడా నీళ్లు రాక పొలాలు ఎండిపోయి విలవిలలాడుతూ ఏడుస్తా ఉంటే కూడా చూడడానికి ఏ ఒక్క నాయకుడు రాలే. ఈ రోజు వస్తా ఉన్నాడు మళ్ళా. మొన్నటిసారి అది గమనించిన మీరు కేసీఆర్ ని పాతర పెట్టాలి. తెలంగాణ తల్లికి సంకెళ్ళేసి బందీగా చేసి గుప్పిట్లో పెట్టుకొని దొర మాదిరిగా బానిసలాగా మనం చూస్తూ గడిల పాలన కంచెలేసుకొని దగ్గరికి ఎవ్వరికి రాకుండా, శాసన సభ్యుడు మంత్రులకు కూడా అవకాశం లేకుండా ఈ రాష్ట్రాన్ని బానిసగా చేసి దోచుకుంటా వాడిని ఏ రకంగా అయితే తెలంగాణ ఉద్యమం చేసినామో, మరి మొన్న ఓట్ల ద్వారా మీరు ఉద్యమిస్తే పాతాళానికి తొక్కినాం అనుకున్నాం. కానీ 6 ఫీట్లు మాత్రమే పోయిర్రు, బుద్ధి రాలే. ఓడగొట్టినా బుద్ధి రాలే. ఫామ్ హౌస్ లో పోయి తాగుతూ కూర్చుంటూ మొన్న బ్లాక్ బీజేపీతో కలిసి అక్కడ కేంద్రం ఇక్కడ అందరూ మన రైతు చట్టాలను, కార్మిక చట్టాలను, మన వ్యవస్థను, ఈ దేశాన్ని అమ్మడానికి ప్రయత్నం చేస్తున్న బీజేపీతో కలిసి దోపిడీ చేస్తే అక్కడ కూడా మరి వాళ్ళ బిడ్డ చేసిన కథకి ఇలా కూతురేమో జైల్లో కూర్చుంటే మళ్ళా వెళ్ళింది. ఇప్పుడు ఎందుకు వెళ్ళిండాయా అంటే పోటీ చేయడానికి కాదు. ప్రతి కాంగ్రెస్ పార్టీకి జనమంతా జేజేలు కొడతా ఉన్నారు, ప్రజలు నమ్ముతా ఉన్నారు. మోడీ ఈ రాష్ట్రంలో దేశంలో ఉన్న మన సంస్థలంతా అమ్మే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. బాబా సాహెబ్ రాసిన అంబేద్కర్ ఏదైతే మన చట్టం ఉందో ఆ చట్టాన్ని తీసేయాలని చూస్తున్న బీజేపీ ఇక్కడ పేదవాడికి ఓటు హక్కు లేకుండా ఇవాళ ప్రతి ఒక్క దేశంలో మత కల్లాలు సృష్టించి ఈ దేశాన్ని తాకట్టు పెట్టాలని చూస్తున్న మోడీకి మద్దతుగా ఒకవేళ కాంగ్రెస్ గెలుస్తుందేమో నా బిడ్డకు బెయిలియండి, ప్రతి జాగాలకెళ్ళి నేను పోటీ చేస్తా అని చెప్పి అలా మన ముంగటికి అబద్ధపు ఆరోపణతో వస్తా ఉన్నాడు. పొలాల గురించి వస్తా ఉన్నాడు, రైతు గురించి మాట్లాడుతా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా, గత 10 సంవత్సరాల రైతు ఏడ్చినప్పుడు నువ్వు ఎక్కడికి పోయినావు? పండించిన ధరకు ధర రాకపోతే ఎక్కడికి పోయినావు? ఒక బస్తాకు 14 కిలోల కోత కోస్తా ఉంటా ఎందుకు రాలే? మీ ఎమ్మెల్యే అని, మీ మంత్రి అని నువ్వు నీ ఫామ్ హౌస్ లో కూకొని నువ్వు వందల ఎకరాల భూములు పెంచుకొని ఇలా అమ్ముకొని నువ్వు సుఖంగా ఉండి కిలోల కిలోల డైమండ్లు మీదేసుకొని తిరిగిన మీ బిడ్డ ఎలా దేవుడు ఉన్నాడు పైన. ఒక్కసారి కన్నీర చేసిండు, కింద మీద కన్నీర చేస్తే మొన్న ప్రభుత్వం పోయింది, మళ్ళా అదే దేవుడు కన్నీర చేస్తే వాళ్ళు తిహార్ జైలుకు పోయారు.
ఈ చేవెళ్ళ వరకు ఈ ప్రాజెక్టు కేవలం 33,000 కోట్లతో పూర్తి చేస్తే తెలంగాణ ప్రాంతం సస్యశ్యామలం అవుతుందని చెప్పి అప్పుడు ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు శాంక్షన్ చేయించారు రాజశేఖర రెడ్డి గారి టైంలో. 11,000 కోట్ల రూపాయలు ఆల్రెడీ ఖర్చు పెట్టుకున్నారు. అంటే కేవలము తెలంగాణ వచ్చిన తర్వాత 23,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే మనకు ఆ ప్రాజెక్ట్ పూర్తిగా అయింది, మనకు అందరికీ నీళ్ళు వచ్చాయి. కానీ తుగ్లక్ ముఖ్యమంత్రి ఆ రోజులలో కేసీఆర్ కేవలం కమిషన్లు దోచుకొని అవినీతిలో మునిగిపోయిన ముఖ్యమంత్రి కేసీఆర్ ఆ రోజులలో ఆ ప్రాజెక్ట్ ని ప్రాణహిత నుంచి తుమ్మిడిహెట్టి నుంచి తీసుకెళ్లి కాళేశ్వరంలో కట్టడం జరిగింది. మీరు చూస్తున్నారు 1,00,000 కోట్ల రూపాయలు అంటే ఆ 1,00,000 కోట్ల రూపాయలు ఎవరి పైసలు? అవి మన పైసలు. మనకు ఆ 1,00,000 కోట్ల రూపాయలతోని మీ అందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఆ రోజులలో 10 సంవత్సరాలు మీకు మాట ఇచ్చిన సంగతి మీ అందరు తెలుసు, అవునా కదా? డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాడా? కట్టించిండమ్మా ఎవరికన్నా? జర చేతులతో చెప్పండి, కట్టించిండ్రా? కట్టేయలేరు. కానీ ఈ మిగులు బడ్జెట్ 70,000 కోట్ల రూపాయలు ఎక్కువ ఉండే మన దగ్గర తెలంగాణ వచ్చినప్పుడు. కానీ ఆ 70,000 కోట్ల రూపాయలు మింగిండు. మళ్ళా 7 కోట్ల రూపాయలు, 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ఈ రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రం చేసిన సంగతి మీకు తెలుసు. ఆ కాళేశ్వరం ప్రాజెక్టులో 1,00,000 కోట్ల రూపాయల అవినీతి, మనకు ఒక్క బొట్టు నీళ్ళు ఇవ్వలేదు. కానీ ఆ 2 టీఎంసీ నుంచి మళ్ళా 25,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి మళ్ళా ఖర్చు పెట్టి కాంట్రాక్టర్ జోబులో నింపింది. ఆ కాంట్రాక్టర్ ఏమో మనకందరికీ ఏమో రైతులకు కరోడ్పతి రైతులు చేస్తా అని చెప్పిండు కేసీఆర్. చెప్పిండా లేదా? రైతులను కరోడ్పతి చేస్తాడు. కానీ ఎవరిని ప్రపంచంలో ధనవంతుడిని చేసిండు? కాంట్రాక్టర్ ని. ఈ కాళేశ్వరం కాంట్రాక్టర్ ని ప్రపంచంలోనే అతిపెద్ద ధనవంతుడు చేసిండు. అంటే మన పైసల ద్వారా ఆయన కమిషన్లు దోచుకోనికి కాంట్రాక్టర్లను ప్రోత్సహించడం జరిగింది. మొన్న ఎలక్షన్లలో కూడా మీ అందరికీ ఏదైతే 200 యూనిట్లు ఫ్రీ ఇస్తామని కాంగ్రెస్ పార్టీ అనేది ఆల్రెడీ అందరికీ ఇవ్వడం జరిగింది. మహిళలకు బస్సు ట్రావెల్ ఫ్రీ అన్నారు. బస్ ట్రావెల్ కూడా ఫ్రీ ఉన్నదా లేదా? తిరుగుతున్నారా లేదా అమ్మా? అత్త కోడలు గొడవ అయినా కానీ ఇంటికి పోవచ్చు అని చెప్పి మనకు ఉన్నదా లేదా? ఫెసిలిటీ ఉన్నదా లేదా? పోతున్నారా? వాడుతున్నారా? మీరు ఇప్పటి వరకు మహిళలు ఈ రాష్ట్రంలో 1,200 కోట్ల రూపాయలు, ఎన్ని? 1,200 కోట్ల రూపాయల ఫ్రీ బస్ ట్రావెల్ చేసిందన్నమాట.
పెద్దపల్లి పార్లమెంటు సభ్యుడు గడ్డం వంశీ మాట్లాడుతూ గత 70 సంవత్సరాలుగా పార్లమెంటు నియోజకవర్గంలో కేంద్ర మంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా, జౌళి శాఖ మంత్రిగా, సిడబ్ల్యూసి మెంబర్గా ఎన్నో అతిరథ కోతాలు అనుభవించిన తాత నీడలో అతని అడుగుజాడల్లో పురుడు పోసుకున్న వ్యక్తిగా ఈ ప్రాంత ప్రజలకు సేవ చేయాలనే సదుద్దేశంతో వచ్చిన కాకా కుటుంబ వారసుడిగా నన్ను అందరూ ఆదరాభిమానులతో ఆదరించి అత్యధిక మెజారిటీతో ఈ పార్లమెంటు ఎన్నికల్లో నన్ను గెలిపించాలని కోరారు.
గుర్తు చేసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే పెద్దపల్లి ప్రాంతంతో వారికి ఒక 70 సంవత్సరాల అనుబంధం ఉన్నది. మీ అందరికీ తెలుసు. అప్పుడు తొలి ఉద్యమంలో కూడా తెలంగాణ వస్తే మన బతుకులు మారిపోతాయి, మన పిల్లల జీవితం మారిపోతాయి అని చెప్పి నమ్మిన వ్యక్తుల్లో మొదటి వ్యక్తి మన కాకా వెంకటస్వామి గారు అని మీ అందరికి తెలుసు. అప్పుడు బుల్లెట్ గాయాలను కూడా లెక్క చేయకుండా తెలంగాణ వస్తే మన పిల్లలు బాగుంటాయి అని చెప్పి గట్టిగా పోరాడిన వ్యక్తులు కాకా గారు అని చెప్పి మీ అందరికి ఒకసారి గుర్తు చేస్తున్నాను. తెలంగాణ వచ్చిన తర్వాతనే, తెలంగాణ సాధించుకున్న తర్వాతనే నేను కన్ను మూస్తాను కంకణం కట్టుకొని మరి తెలంగాణ సాధించుకున్నాము. కానీ ఈ 10 సంవత్సరాల తర్వాత మన తెలంగాణ చూస్తే ఒక కన్నీటి తెలంగాణ తయారైంది. రైతుల కన్నీటితో, నిరుద్యోగుల కన్నీటితో. ఇది ఎక్కడ న్యాయం అని చెప్పి మీరు అందరూ ఆలోచించాలి. తెలంగాణ వస్తే ఇంటింటికి ఒక ఉద్యోగం వస్తుంది, డబుల్ బెడ్రూమ్ హౌస్ ఇస్తాడు. కేసీఆర్ గారు మన బతుకుల మీద నవ్వినాడు. మీ అల్లుడు వస్తే ఎక్కడ ఉంటాడు, మీ గొర్రె వస్తే ఎక్కడ ఉంటది, మేకొస్తే ఎక్కడ ఉంటది అని చెప్పి ఎగతాళి చేసి మాట్లాడినాడు. కానీ ఇక్కడ ఒక్కరికన్నా డబుల్ బెడ్రూమ్ హౌస్ ఇచ్చిండా అమ్మా అని చెప్పి మీరు అందరిని అడుగుతున్నారు. ఇచ్చిండా అమ్మా? కానీ ఆయన మాత్రము ఒక పెద్ద ఫామ్ హౌస్ కట్టుకున్నాడు. ఆయన కొడుకు 2 ఫామ్ హౌస్ కట్టుకున్నాడు. ఆయన కూతురు 3 ఫామ్ హౌస్ కట్టుకున్నాయి. మన హరీష్ రావు గారు 4 ఫామ్ హౌస్ కట్టుకున్నారు. కానీ పేద ప్రజలకు మాత్రము కన్నీరే, ఆత్మహత్యలే అని చెప్పి మీరందరూ గుర్తించాలి. ఈ పాపం ఉట్టిగానే పోదమ్మా. పేద ప్రజల కడుపు మీద కొట్టి మరి ఉద్యోగాలు అమ్ముకున్న టిఆర్ఎస్ నాయకులను ఈ రోజు మీరు గుర్తించాలి. నెలకి 20,000 జీతం కోసం కూడా 5 లక్షలు 10 లక్షలు తీసుకున్న లంచం ఉన్న ఘనత వారిదని చెప్పి మీ అందరికి ఒకసారి గుర్తు చేస్తున్నాను. మీకు తెలుసు, ఇక్కడ రామగుండం ఫర్టిలైజర్ కార్పొరేషన్ మూతపడిపోయిన సమయంలో 10,000 కోట్లు ఇప్పించి మరి మళ్ళా దాన్ని మొదలుపెట్టిన సమయం మీ అందరికి గుర్తుంది. అది మన వివేక్ వెంకటస్వామి గారి హయాంలో, కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగిందని చెప్పి మీ అందరికి తెలిసిన విషయమే. కానీ బాధాకరమైన పరిస్థితులు, టిఆర్ఎస్ నాయకులు దాన్ని ఉపయోగించుకొని లంచాలకు ఉద్యోగాలు అమ్ముకున్న వాస్తవం మీకు తెలుసా తెలియదా అని చెప్పి మీరు ఆలోచించాలి ఒకసారి. మనకు తెలుసు, గతంలో కార్మికుడు పనిచేసి రిటైర్ అయిన తర్వాత ఆయనకి అండదండగా ఏమీ లేదు.
కార్మికులకు పెన్షన్ ఇప్పించింది అప్పుడు కాకా వెంకట స్వామి గారు అని చెప్పి మీ అందరికి ఒకసారి గుర్తు చేస్తున్నాను అని చెప్పి మీ అందరికి గుర్తు చేస్తున్నాను. ఇవాళ కార్మికులను కలిస్తే వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారంటే అప్పట్లో కాకా గారు ఉద్యోగాలు ఇచ్చినారని చెప్పి గుర్తు చేసుకున్నారు. కానీ బాధాకరమైన సిచ్యువేషన్ ఏంటంటే గత 10 సంవత్సరాల్లో ఒక 50,000 ఉద్యోగాలు తీసివేసినారని చెప్పి మీ అందరూ గుర్తిస్తున్నారు. మీరందరూ గుర్తించాలి, ప్రజాసేవ చేసే నాయకులు ఎట్లుంటారు, దోపిడీ దౌర్జన్యం చేసే నాయకులు ఎట్లుంటారు అని చెప్పి మీరు గుర్తించాలి. గత 10 సంవత్సరాల్లో అధికారం ఉన్నా లేకున్నా మన నాయకులు రాజ్ ఠాకూర్ గారు కానివ్వండి, మన వివేక్ గారు కానివ్వండి, సొంత డబ్బులు పెట్టుకొని ప్రజలు బాగుండాలని చెప్పి గుర్తించి అనేక బోర్వెల్లు ఈ రాష్ట్రంలో ఈ ప్రాంతంలో ఇచ్చినారని చెప్పి నేను గుర్తు చేస్తున్నాను. మీకు తెలుసు, స్కూళ్ళ పిల్లలు కింద దుమ్ముల కూర్చొని చదువుకుంటున్నారని చూసి బాధ చేసి ఇది సరికాదు, ప్రతి మనిషికి చదివే హక్కు ఉన్నది అని చెప్పి స్కూళ్ళ బెంచీలు కూడా అనేక స్కూళ్ళలో డొనేట్ చేసినారని చెప్పి మీ అందరికి ఒకసారి గుర్తు చేస్తున్నాను. నా వంతు నేను సోలార్ తోపుడు బండ్లు, చాలా సోలార్ తోపుడు బండ్లు ఈ ప్రాంతంలో అనేక సోలార్ బండ్లు ఇచ్చినా అని చెప్పి మీ అందరికి ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఇది ఎందుకు చెప్తున్నానంటే ప్రజాసేవ చేసే రకం ఒక లెక్క ఉంటది, లంచాల కోసము పేద ప్రజల ఉద్యోగాలు అమ్ముకొని బతికే టిఆర్ఎస్ నాయకుల దందా ఒక లెక్క ఉంటది అని చెప్పి మీరందరూ గుర్తించాలి.
ఈ కార్యక్రమంలో ఉరిమెట్ల రాజలింగం, పెండ్రు హనుమాన్ రెడ్డి, పెండ్యాల మహేష్, గాలి సుధాకర్, మట్టి తిరుపతి, ఉదయ్ సత్తయ్య గౌడ్, సింగం కిరణ్ గౌడ్, కొక్కెర రమేష్, ముష్కం శ్రీనివాస్, పలువురు అధ్యక్ష కార్యదర్శులతో పాటు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.